హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ Restaurant style kaju paneer. ఇది ఎగ్జాక్ట్గా మేము చెప్పిన కొలతలతో చేస్తే పర్ఫెక్ట్గా రెస్టారెంట్ స్టైల్ వచ్చేస్తుంది. బయట నుంచి ఆర్డర్ పెట్టుకున్నారా లేక ఇంట్లోనే చేసుకున్నారా మీకే డౌట్ వస్తుంది, అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది ఎలా చేయాలో చూద్దాం పదండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ బటర్ వేసుకోండి. బటర్ మెల్ట్ అయిన తర్వాత కాజూస్ని వేసుకోవాలి. జీడిపప్పుని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పక్కకి తీసేసుకుని ఫ్రై అయిన వాటిని దాంట్లోనే పన్నీర్ని క్యూబ్స్లా కట్ చేసుకుని అదే బటర్లో ఫ్రై చేసుకోండి. ఎగ్జాక్ట్గా చేస్తే మీరు ఖచ్చితంగా రెస్టారెంట్ స్టైల్ టేస్ట్ అయితే మీకు పర్ఫెక్ట్గా అనిపిస్తుంది. పన్నీర్ కూడా బాగా వేగిన తర్వాత మరీ సాఫ్ట్గా కాకుండా మరీ క్రిస్పీగా కాకుండా మీడియంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చిటికెడు సాల్ట్, చిటికెడు కారం కూడా జల్లుకుని అది మొత్తం పన్నీర్ క్యూబ్స్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా ఒకసారి ఫ్రై చేసుకుని, ఫ్రై అయిన తర్వాత తీసుకుని పక్కకు పెట్టుకోండి. అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. వేసుకుని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 4 నుంచి 5 వరకు లవంగాలు, ఒక దాల్చిన చెక్క. కాజు పన్నీర్ కర్రీకి 4 టమోటాలు తీసుకున్నాం. 2 టమోటాలు పెద్ద సైజులో, 2 టమోటాలు చిన్న సైజులో కట్ చేసుకోవాలి. ఆనియన్స్ కూడా అంతే, రెండు ఆనియన్స్ పెద్ద సైజులో, 2 ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముందుగా పెద్ద సైజులో కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత పెద్ద సైజులో కట్ చేసుకున్న టమోటా ముక్కలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. లోకల్ టమోటాలు అయితే 2 వేసుకున్నా సరిపోతుంది. అదే హైబ్రిడ్ టమోటాలు అయితే అంత పుల్లగా ఉండవు కాబట్టి 3 కూడా వేసుకోవచ్చు. అవి రెడ్గా ఉంటాయి హైబ్రిడ్ టమోటాస్ అన్నవి. దీంట్లోనే 4 వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. కొన్ని జీడిపప్పులు, 2 కిస్మిస్. స్వీట్కి బదులుగా మనం కిస్మిస్ వేసుకోవాలి. రెస్టారెంట్స్లో కూడా కిస్మిసే వేస్తారు. మేము ఈ రెసిపీని రెస్టారెంట్లో అడిగి అందరికీ చెప్తున్నాం. హాఫ్ గ్లాస్ వరకు వాటర్ కూడా వేసుకోండి. వేసుకుని మూత పెట్టుకుని బాగా కుక్ చేసుకోవాలి. అలా వాటర్ అంతా అయిపోయి ఆయిల్ పైకి తేలే వరకు కుక్ చేసుకోండి. తర్వాత ఈ మొత్తం ఫ్రై అయిన దాన్ని మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోండి. టమోటాస్ గ్రేవీ ఎక్కువ కావాలంటే టమోటాస్ ఎక్కువ వేసుకోవచ్చు, మరీ ఎక్కువ వేసుకుంటే పుల్లగా అయిపోతుంది. అదే ప్యాన్లో మనం 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. 2 నుంచి 4 కూడా వేసుకోవచ్చు. ఆయిల్ ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 బిర్యానీ ఆకులు, ఒక దాల్చిన చెక్క, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోండి. తర్వాత బాగా సన్నగా కట్ చేసుకోవాలి టమోటాలు ఇంకా ఆనియన్స్. ఎంత చిన్నగా కట్ చేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాతనే టమోటా వేసుకోండి. రెండు ఒకటేసారి వేసుకోవద్దు. గ్రేవీలో మనకి ఆనియన్స్ టమోటా ఉన్నా కూడా విడిగా ఇలా వేసుకుంటే మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటుంది. బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు టమోటా ముక్కలు వేసుకోండి. వేసుకుని టమోటా కూడా బాగా వేగాలి. దాంట్లోకి సరిపడా సాల్ట్ వేసుకోండి. మనం mtr paneer masala యూస్ చేస్తున్నాం మేము. దీంట్లోనే 3 టైప్స్ ఆఫ్ పన్నీర్ మసాలాస్ ఉంటాయి. ఎలాంటి పన్నీర్ కర్రీ చేసుకోవాలంటే ఆ టైప్ యూస్ చేసుకోవచ్చు. లేదు మీ దగ్గర అవైలబుల్గా లేదు అంటే నార్మల్ గరం మసాలా కూడా వేసుకోవచ్చు. 1 నుంచి 2 టేబుల్ స్పూన్స్ కారం కూడా వేసుకోండి. paneer masala వేసుకోండి, లేకపోతే గరం మసాలా కూడా వేసుకోవచ్చు, అది మీ ఆప్షన్. బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న గ్రేవీని వేసుకోండి.
టమోటాలు మరీ ఎక్కువ వేసుకుంటే గ్రేవీ అనేది పుల్లగా అయిపోతుంది. హైబ్రిడ్ టమోటాలు అయితే కనుక ఎక్కువ టమోటాస్ వేసుకుంటే ఎక్కువ గ్రేవీ అవుతుంది, కానీ పుల్లగా ఉండదు. నార్మల్ టమోటాలు, లోకల్ టమోటాస్ అయితే నార్మల్ టమోటాలు తక్కువ వేసుకున్నా సరే పుల్లగా వచ్చేస్తుంది. సో తక్కువ యూస్ చేసుకో. అప్పుడు అలాంటప్పుడు ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే గ్రేవీ ఎక్కువ అవుతుంది. ఇలా ఆయిల్ అంతా పైకి తేలే వరకు కుక్ అవ్వాలి. ఖచ్చితంగా ఆయిల్ పైకి తేలే వరకు కుక్ అవ్వాలి. అప్పుడు మనం ఒక గ్లాసు వాటర్ వేసుకోండి. వేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని బాగా కుక్ చేసుకోండి. చూసారుగా, అలా కనిపిస్తున్న విధంగా కుక్ అవ్వాలి. తరువాత మనం ముందుగానే బటర్లో ఫ్రై చేసుకున్న పన్నీర్ క్యూబ్స్ వేసేసుకుని కుక్ చేసుకోవాలి. జీడిపప్పు అనేది లాస్ట్లోనే వేసుకోవాలి, ఎందుకంటే ముందుగా వేసేస్తే ఆ క్రంచీనెస్ అనేది కొంచెం తగ్గుతుంది. లాస్ట్లో వేసుకుంటే క్రంచీ క్రంచీగా అలానే ఉంటాయి. పన్నీర్ ఆ మిశ్రమంలో కుక్ అయిన తర్వాత ఇంకా సాఫ్ట్గా అవుతుంది. తినేటప్పుడు కూడా నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుంది. బాగా కుక్ అయిన తర్వాత అదిగో కనిపించిన విధంగా ఆయిల్ అలా పైకి తేలుతుంది. అప్పుడు కొత్తిమీరని జల్లుకోండి. వెజ్లో ఏం రెసిపీస్ ఉంటాయనుకోకుండా పన్నీర్తోనే మనం చాలా డిఫరెంట్ డిఫరెంట్గా కర్రీస్ చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం రోటి పచ్చళ్ళని సబ్స్క్రైబ్ చేయండి. పైన కొంచెం బటర్ని వేసుకోండి. బటర్ వల్ల ఇంకా కర్రీకి చాలా మంచి ఫ్లేవర్, కమ్మదనం వస్తుంది. పైన కొంచెం కసూరి మేతి జల్లుకోండి. కసూరి మేతి వల్ల కూడా చాలా టేస్ట్ వస్తుంది. ఇది మనం రోటీస్లోకి తినొచ్చు, రైసెస్లోకి కూడా తినొచ్చు. పైన కొంచెం ఫ్రెష్ క్రీమ్ని వేసుకోండి. రెస్టారెంట్స్లో అయితే ఫ్రెష్ క్రీమ్ వేస్తాడు. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ అవైలబుల్గా లేదంటే మంచి కమ్మగా ఉన్న ఒక టేబుల్ స్పూన్ పెరుగుని కూడా వేసుకోవచ్చు. అంతే, రెడీ.